కేంద్రంలో ఇండియా కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన తర్వాత వివాదాస్పద పౌరసత్వ సవరణ చట్టం సిఏఏని పార్లమెంటు మొదటి సెషన్లోనే రద్దు చేస్తామని మాజీ ఆర్థిక మంత్రి పి చిదంబరం అన్నారు. నిన్న తిరువనంతపురంలో జరిగిన మీడియా సమావేశంలో కాంగ్రెస్ సీనియర్ నేత మాట్లాడుతూ ఇండియా కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశాక పార్లమెంటు తొలి సెషన్లోని సిఏఏను రద్దు చేస్తుందని తెలిపారు. కాంగ్రెస్ ఆ చట్టాన్ని వ్యతిరేకించలేదని కేరళ సీఎం విజయన్ వ్యాఖ్యలను చిదంబరం తోసిపుచ్చుతూ తిరువనంతపురం ఎంపీ శశి థరూర్ పార్లమెంట్లో సీఏఏకు వ్యతిరేకంగా మాట్లాడారని గుర్తు చేశారు. కాంగ్రెస్ మేనిఫెస్టోలో సీఏఏ రద్దు ప్రస్తావన లేకపోయినప్పటికీ తమ పార్టీ ఉద్దేశం ఆ చట్టం రద్దేనని చిదంబరం స్పష్టం చేశారు. పార్టీ మేనిఫెస్టోలో సీఏఏ గురించిన ప్రస్తావన లేనందున కేరళ ముఖ్యమంత్రి పినరయి విజయన్ నుంచి, సిపిఐఎం నుంచి కాంగ్రెస్ విమర్శలు ఎదుర్కొంటున్నది. మేనిఫెస్టో సుదీర్ఘంగా ఉన్నందున సీఏఏ గురించి ప్రస్తావించలేదని చిదంబరం వివరించారు. కాగా కేరళలో ఏప్రిల్ 26న లోక్సభ ఎన్నికల కోసం పోలింగ్ జరగనుంది. జూన్ 4న దేశవ్యాప్తంగా ఫలితాలు వెలువడనున్నాయి.